ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీమద్భగవద్గీతా సారము. పరమ పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతా ధ్యానం. రణమందున పార్థుడు తన వారిని గాంచి తల్లడిల్లిపోయెను, పరితాపమునొందెను. ఆ క్షణమున పార్థుని గని గోపాలకృష్ణుడు హాసముతో పలికెను, గీతను బోధించెను. నీవెవ్వరు నీవారలు నీకెవ్వరురా, అజ్ఞానపు మమకారం వదిలిపెట్టరా, అన్నిటి కర్తవు నీవనుబోకురా, ఆడించేవాడను నేనున్నానురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ఈ దేహమే నేనని భ్రాంతిని వదలమురా, ఆత్మజ్ఞానయోగమును సాధించుమురా. పాంచభౌతికమైన ఈ తనువు నందున మమకారం వీడరా, మాయలో పడబోకురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. జీర్ణించిన వస్త్రమే ఈ తనువురా, లోపలి ఆత్మకు ఎప్పుడు చావు లేదురా. చంపువాడు చచ్చువాడు వేరెవ్వరురా, అంతా నా చేతిలో మరబొమ్మలురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. కర్మఫలము ఆశించక కర్తవ్యము చేయరా, నిష్కామ కర్మయే నీవు ఆచరించరా. నీ యోగక్షేమాలకు నేనున్నానురా, నన్ను నమ్ము వారలు ఎన్నటికీ చెడరురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను.
జన్మము మృత్యువు నీ చేతలేవురా, కర్మఫలము బట్టి నీకు జన్మ వచ్చురా. అందరిలో ఆత్మగా నేనున్నానురా, పూసలో దారము వలె నేనున్నానురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలి భగవద్గీతాయను. నేను నా వారనుచు మోహమున బడకురా, నీవెవ్వరి వాడవో నిజము తెలియరా. స్వస్వరూప జ్ఞానముతో భగవంతుని చేరరా, జీవుడు పరమాత్మలో లీనము కావాలిరా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. పాపాత్ములు పెరిగిపోయి దీనుల బాధించగా ప్రతియుగము నందునే అవతరింతురా. సాధుల సంరక్షణకై అవతారం దాల్తురా, దివి నుండి భువికి వచ్చి దీనుల రక్షింతురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. కామక్రోధములను నిగ్రహించరా, త్రిగుణములను నీవిప్పుడు తెలుసుకోరా. సత్వగుణము నీ మనసున స్థాపించుకోరా, నిత్యము సుఖశాంతులతో నీ ఉందువురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. తమస్సనే తిమిరమున అజ్ఞానము నిండగా రజోగుణమున రాగద్వేషాలురా. సత్వగుణమునందున నీకు శాంతి నబ్బురా, శుద్ధ సత్వజ్ఞానములో పరమాత్ముని కనుగొనరా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. విశ్వవ్యాప్తినై ఉన్న నా రూపము చూడరా, విశ్వమంత నా తేజము వెళ్ళి విరుయురా. కాలుడను నేనేరా, కాలమును నేనేరా, అవనిలోని అణువణువు నాలోనే ఉన్నదిరా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను.
నన్నే మానసమందు నిలిపి కొలుచు భక్తులను ఎన్నడు నే వీడనురా, వెన్నంటి ఉందురా. వారి భావమందు నేను జ్ఞానదీపమై ఆత్మజ్ఞానమిత్తురా, వారినుద్ధరింతురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని బోధనలి భగవద్గీతాయను. సత్యము ప్రేమ దైవగుణాలురా, నిత్యము నీ మనసున నిలుపుకోరా. అసురీ గుణములకు తావీయకురా, అసుర గుణములే నిన్ను పశువుగా మార్చేనురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని బోధనలే భగవద్గీతాయను. సకల జీవుల చైతన్యము నేనేరా, సకల దేవతా గుణము నేనేరా. ఏ రూపము కొలిచినా ఏ నామము పిలిచినా నాకే అవి చెందునురా, నన్నే ధ్యానించుమురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని బోధనలే భగవద్గీతాయను. సాత్విక ఆహారమును స్వీకరించరా, శాంతి భావాలతో జీవింతువురా. జనుల కుక్షిలోపల జఠరాగ్ని రూపమై నేను సంచరింతురా, నీకు జీవమిత్తురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ఆశ అహము నిన్ను బంధించే గొలుసులురా, అంతరంగ శుద్ధితో మాయను తొలగించరా. జీవరాశులన్నిటిలో దేవుని వీక్షించరా, జీవుడనే మాయ తొలగి దైవము నీవవుదురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని బోధనలే భగవద్గీతాయను. అందరి హృదయాలలో ఆత్మవై ఉందురా, పొందుగనా మాయతో జీవుల నాడింతురా. జీవిత నాటక రంగపు సూత్రధారినై జీవులనే బొమ్మలను ఆడించుచుందురా.
అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భక్తి జ్ఞాన వైరాగ్యమును సాధించుమురా, సర్వధర్మాలను నాకే అర్పించుమురా. ధర్మ మార్గాన నీవు సంచరించరా, నీ ధర్మమే నీకు శ్రీరామ రక్షరా. అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ఈ గీతా సారాంశము పాడినను వినినను భక్తి జ్ఞాన వైరాగ్యము సంతరించును. భవబంధాలు తొలగి ముక్తి కలుగును. భగవంతుని సాన్నిధ్యము చేరుట అతి సులభము. అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు భగవంతుని బోధనలే భగవద్గీతాయను. మంగళము మంగళము భగవంతుని కనుచును మనసారా భగవంతుని వేడుకొందము. ఎన్ని జన్మలకైనా భగవంతుని వీడక మన జన్మను సార్థకము చేసుకొందము. మన జన్మను సార్థకము చేసి కొందము. మన జన్మను సార్థకము చేసుకొందము. పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతా ధ్యానం.